Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా ఎమ్మిగనూరు టౌన్ ఎమ్మిగనూరు గ్రామంలో శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర శుభ సందర్భాన మూడవ రోజు న్యూ కేటగిరీ విభాగంకి వచ్చిన జత జరపనుకోరు. న్యూ కేటగిరీ విభాగంకి వచ్చిన జత ఖాజా హుస్సేన్, పల్కందొడ్డి గ్రామం, రాయచూరు మండలం, రాయచూరు జిల్లా. వారి గిత్తలు న్యూ కేటగిరీ మొదటిసారి ఎమ్మిగనూరు దిగబోతున్నాయి. ఇక్కడ ఏ బహుమతి సాధిస్తో మరి వేచి చూద్దాం ఫ్రెండ్స్. ఖాజా హుస్సేన్ ఓ ఓ ఓ ఖాజా హుస్సేన్ వారి గిత్తలు ఇవి. న్యూ కేటగిరీ విభాగం మొదటిసారిగా దిగుతున్నాయి.
అన్నా దొర్లి.